వాగ్దానం గృహంలో నాటింపు చేయడానికి మంచి కృప చూపించినందుకు దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా పాటలు పాడిన వాయిద్యాలు వాయించిన ప్రతి బిడ్డను కూడా మీరు ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి, యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా, ఏ బిడ్డకి ఏ బలహీనత కలగకుండా మీకు కాపుదలు ఉంచుకున్నందుకు దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా సాక్ష్యం చెప్పే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఎంతగానో జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే కానుకలు వేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను ప్రభా. అలాగే తండ్రి, ఇదిగో తండ్రి, పిడికలు తెచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా ఎంతగానో కాసి భద్రపరిచినందుకు మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, బల్లారాధనలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నా తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, మీ శరీరము మీ రక్తము తాగుతుండగా మాలో ఉన్న పాపములను కడిగేసి ప్రభు మమ్మల్ని స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, సంఘ బిడ్డలు చాలా మంది ప్రభా విదేశాల్లో పనిచేస్తూ ఉన్నారు ప్రభా. ఆ బిడ్డకి ఏ బలహీనత లేకుండా మీ కాపుదల కనిపించి ప్రతి బిడ్డ పెంచమని ఆశ్రయించమని అడుగుతున్నాను ప్రభా. అలాగే తండ్రి, అక్కడి నుంచి ప్రయాణం వచ్చి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీకు కాపుదలు ఉంచుకుని మీ చదివి భద్రపరచుకొని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, సంఘానికి అనేకమైన బిడ్డలు రాలేకపోయినారు తండ్రి. ఏ బిడ్డలు అయితే ఏ బలహీనతతో ఉన్నారు ప్రభా, ఆ బిడ్డను ఎంతగానో జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డని ఎంతగానో కాసి భద్రపరిచి మీ కృపలో ఉంచుకున్నందుకు మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను.
మొదటి ఆదివారంలో మరి చక్కగా నాయన ఈ ఆరాధన కార్యక్రమంలో నడిపించినందుకు మీ స్తుతులు స్తోత్రాలు యేసయ్యా. అలా మా సంఘ పెద్ద కుటుంబాలు దీవించండి, సంఘ విశ్వాసులు, స్త్రీల సమాజాన్ని, యవ్వన బిడ్డలు, యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఎవరైతే ప్రభా మరి నీ మందిరానికి తప్పిపోతున్నారో బిడ్డలు కూడా నడిపించండి నాయన. గొప్ప దేవుడు తండ్రి, ఈ రోజు దాన్ని మరి నాయన మరి చక్కగా జరిగించుకున్నారు. మీ మంగళవారం ఉంది కదా.
ఏ ఎందుకు లేవు? ఎందుకు లేవు?
డిసెంబర్ గ్రూపులు ఇవ్వండి.